ప్రజలు పార్లమెంట్ ఎలక్షన్ తిరస్కరించిన, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ తిరస్కరించిన బుద్ధి అయితే వస్తలేదు. డెబ్బై సంవత్సరాలు దాటి పై చీలుకున్న సుదర్శన్ రెడ్డి అనే బోధన్ ఎమ్మెల్యే
భారత్ పే బై వందలు ఇరవై రూపాయలు స్వీకరించబడినది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే స్కీమ్ ఉందో జవహర్ నవోదయ స్కూళ్ళు రూరల్ నియోజకవర్గంలో జగరాన్పల్లి మండలంలోని కలిగోడు గ్రామానికి గౌరవ పార్లమెంట్ సభ్యుడు మంజూరు చేసి, బాబు నేను మంజూరు చేసిన చూడమని చెప్పి మా సోయితక్క ఎమ్మెల్యే శాతగాని ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి చెప్తే, ఇక్కడ నుంచి ఎంఆర్ఓ జిల్లా కలెక్టర్ ప్రతిపాదనలు పంపిస్తే సుదర్శన్ రెడ్డి హైదరాబాద్లో దాన్ని ప్రతిపాదన చేంజ్ చేసి Bodhan N S F sugar factory lands పెట్టి, అది కూడా ముప్పై ఎకరాలు కంపల్సరీ ఉండాలని రూల్ ఉంటే ఆ సర్వే నెంబర్లో ఎనిమిది ఎకరాలే పెట్టి జిల్లాకు రావాల్సిన నవోదయ స్కూల్ ఈరోజు ప్రశ్నార్థకంగా మారిందంటే మరి ప్రజలు ఓట్లేసి గెలిపించిన భూపతి రెడ్డి ఈరోజు ఏ ఏ రకంగా జవాబు చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. భూపతి రెడ్డి గారు, నీకేదో ప్రజలు యాక్సిడెంటల్లీ నేను ఎమ్మెల్యే అని అంటున్నారు అందరు కూడా, కనీసం నువ్వు మంజూరు చేయించకపోను, మా పార్లమెంట్ సభ్యుడు మంజూరు చేయించిన దానికి దాన్ని కాపాడుకునే స్థాయిలో కూడా మీరు లేరు. మరి ఆ పదవిలో ఉండడం మీకు అర్హతనా కాదా మీరు నిర్ణయించుకోరి. కానీ ఏదైతే నవోదయ పోయిందో ఆ నవోదయ గిట్ల రూరల్ రాకపోతే రేపొద్దున ఈ ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. కాబట్టి ఎయిర్పోర్ట్ తెచ్చుకోలేకపోతున్నావు. నీ ముఖ్యమంత్రితోని నోటి నుంచి జగరానిపల్లి ఎయిర్పోర్ట్ అని చెప్పించుకోలేని స్టేజ్లో ఉన్నావు నువ్వు. అంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో అర్థమవుతుంది. ఇంతకీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే అనుకుంటున్నారా లేదా? మా రాకేష్ రెడ్డి గారు ప్రతిపక్షంలో బీజేపీలో ఉన్నాడు, ఆయన ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చుకున్నాడు, అక్కడ హాస్టల్ తెచ్చుకున్నాడు, అక్కడ స్టేడియం తెచ్చుకున్నాడు, అక్కడ ఎన్నో కొట్లాడి తెచ్చుకున్నాడు. మరి రూరల్ మీద ఈ వివక్షత ఎందుకు? నిన్ను గెలిపించినందుక రూరల్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో మద్దతు తెలిపినందుక? మరి ఇవాళ గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతున్నా నేను, మీ ఎమ్మెల్యే ఇటుక బట్టీలు, ఉష్క దందాలు, కంకర్ మిషన్లు, లేదు కాంట్రాక్టర్లే కావాలా? ఈ రూరల్ అభివృద్ధి అవసరం లేదా? బహిరంగ చర్చకు సిద్ధం ఉన్నారా సుదర్శన్ రెడ్డి కానీ లేదు భూపతి రెడ్డి కానీ? ఏ రోజు చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం.
ఢిల్లీ ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి టెలికాన్ఫరెన్స్ అని, జూమ్ మీటింగ్లని, సమీక్షా సమావేశాలు అని చెప్పి పచ్చీస్ ప్రముఖులందరినీ నియమించే విధంగా పెట్టుకొని నిత్యం కూడా వారు ఎన్నికలు ఏ రకంగా గెలవాలనే దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. దాన్ని నిజంగా కూడా ఇది అరవింద్ గారి గెలుపు. దాంతో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలు, అలాగే పసుపు బోర్డు చైర్మన్ రాకేష్ రెడ్డి గారు కానీ, ధన్పాల్ సూర్యనారాయణ గారు పసుపు బోర్డు చైర్మన్, వీరందరూ కూడా కార్యకర్త, కష్టపడ్డ కార్యకర్త కాడికి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించిన ఉపాధ్యాయులకు అలాగే పట్టభద్రులకు ధన్యవాదాలు చేస్తూ కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి బాధ్యత పెరిగింది, మా మీద కూడా బాధ్యత పెరిగింది. ఈ అందరి ఆశయాల కోసం, ఈ అందరి సమస్యల కోసం భారతీయ జనతా పార్టీ నిత్యం వారి పక్షాన ఉంటుందని తెలియజేస్తాం.